హలో అండి, ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కారం చూపిస్తున్నాను. చిన్న పిల్లలు సైతం ఎంతో ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. ఎక్కువ కారము ఉండదు, కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను నా స్టైల్లో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా గార్డెన్ వంకాయలతో చేసిన గుత్తి వంకాయ కర్రీ అండి ఇది. మా గార్డెన్లో వంకాయలు, ఈ వంకాయలు ఇలా నీట్గా పుచ్చులు లేకుండా చూసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ టైప్లో కట్ చేసి పెట్టుకోండి. కొంచెం వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని, ఇవి గార్డెన్లో పండినవేనండి, పెస్టిసైడ్స్ ఎక్కువేం ఉండవు. కానీ మీరు బయట నుంచి తెచ్చుకుంటే మాత్రం కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఇలా ఉల్లిపాయలు కూడా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే ఈ కర్రీకి బాగుంటుందండి. చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయినాయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలన్నీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కొంచెం వెడల్పాటి మందపాటి కడాయి తీసుకోండి ఈ కర్రీ చేసుకోవడానికి. ఈ వంకాయలు ఊరినే మగ్గిపోతాయండి. సో మందపాటి కడాయి అయితే మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ వంకాయలన్నీ ఇలా వేసేసుకొని ఇప్పుడు దీని మీద రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ పసుపు ఉప్పు వేసుకొని ముక్కలను ఒకసారి ఇలా మొత్తం ఇలా తిప్పుకోండి. ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టే విధంగా ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని ముక్కలను అలాగే ఉంచేసి ఒక ప్లేట్ పెట్టేసి వదిలేసేయండి. ఆవిరికి ముక్కలు బాగా ఉడికిపోతాయండి. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూడండి. చూసారు కదా, హాఫ్ వరకు ఇలా బాగా వంకాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని మరొక వైపుకి అలా చిన్నగా టర్న్ చేసుకోండి. ఇలా తిప్పేసుకోండి. ఒకవైపు బాగా సాఫ్ట్గా అయిపోయినాయి, మరోవైపు కూడా అలా తిప్పేసుకోండి. చూడండి, వంకాయ ముక్కలు మనకు బాగా ఉడికిపోయినాయి అని తెలియటానికి ఒకవైపున అదేనంటే అక్కడ కనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్లో మనకి, అలా వేగిపోతే చాలా టేస్ట్ ఉంటుందండి వంకాయ. రెండో వైపు కూడా అలా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 to 7 మినిట్స్ పడుతుందండి. 7 to 10 minutes వరకు ఈ కర్రీ సెకండ్ టైం కూడా మనకి ముక్కలు బాగా ఉడికిపోవడానికి పడుతుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. కర్రీ మనకి రెడీ అయిపోయిందని అర్థమవుతుంది. ఇప్పుడు నేను ముందుగా ఇక్కడ చిన్నులపాయలు, వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నానండి. జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు కలిపిన కారం రెడీ చేసుకున్నాను. కొంచెం కొబ్బరి వేసుకొని ఈ కారాన్ని ఇప్పుడు దీని మీద వేసేసుకుంటున్నానండి. మనం వంకాయ ముక్కల్లో కారం పెడితే ఆ కారం ఈ కారం అంతా కలిపి పిల్లలు కూడా తినలేరండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా అంత స్పైసీ అనిపించదు. చిన్నపిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్సుల్లో కూడా పెట్టి పంపించవచ్చు పిల్లలకి. భయపడాల్సింది ఏం లేదు, అంత కారంగా ఏం ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రసంలోకైనా, అన్ని రకాల పచ్చళ్ళలోకి, పప్పులోకి, టమోటా పప్పు, దోసకాయ పప్పు, వీటన్నిటిలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నాకైతే రోటి పచ్చళ్ళు కానీ, టమోటా పచ్చిమిర్చి పచ్చడి కానీ, పప్పులో కానీ, దేంట్లో కానీ, రసంలో కానీ, మిరియాల రసం, టమోటా రసం, దేంట్లోకైనా కూడా ఇది the best combination అని చెప్తానండి. అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.